కాబట్టి ఇప్పుడు కలయంపి చల్లును గండహర్త. వరుణ, నువ్వేం చేస్తావో తెలుసా? నువ్వు వరుణుడివి, నీకు జలాలకు సంబంధించిన విషయం బాగా తెలుసు. రోజు నీళ్లలో ఆవు పేడ కలిపి అన్ని ఇళ్ల ముందు చల్లు. కాబట్టి నువ్వు కలాబీ చల్లుతుండు. వైశ్వానరుండు మేల్ వంటకంబరించు. అగ్నిహోత్రుడా, నువ్వేం చేస్తావో తెలుసా? మంచి వంటలు చేస్తూ ఉండు, వంటవాడి కింద ఇంట్లో ఉండి. అయ్యా అలాగేనండి. రక్షకభటుడై పరంగు యముడు. యమధర్మరాజు గారు మీరేం చేయక్కర్లా, ఎవరిని చంపక్కర్లా, ఎవరిని చంపాలో మేము చూస్తాం ఇంక నుంచి. మీరు మా ఇంటి ద్వారం ముందు నించుని ఉండండి శూలం పట్టుకుని, మీరు మాకు సెక్యూరిటీ ఆఫీసర్ అంటే యముడు పాపం అలా చేతులు కట్టుకుని ఆయన నించున్నాడు. అంటే ఇప్పుడు దిక్పాలకులందరి యొక్క పదవులు తీసేశారు మిగిలిన వాళ్ళు, ఈయన తీసేయలేదు. వాళ్ళ ప్రయోజకత్వాన్ని ఎంత అధమ స్థాయిలో వాడుకుంటున్నాడో చూడండి ప్రభు. అంటే మీరు లోకంలో తేలిక మాట వాడుతుంటారు, శాడిజం. అంతటి వాడి చేత ఇంతటి హీనమైన పని చేయిస్తే ఒక్కొక్కడికి తృప్తిగా ఉంటుంది. అంటే రాక్షస ప్రవృత్తి కరడబట్టిన వాడు తారకుడు. కాబట్టి ఆయనకి ఆ పని చెప్పాడు. చెప్పి అశ్వినీయులు కొంత రమరిక వజ్జులై. అశ్వినీ దేవతలు ఏం చేయాలో తెలుసా? ఉపాధ్యాయులై పాఠాలు నేర్పుతూ ఉండాలి. దానికి బృహస్పతిని వాళ్ళని పెట్టడు ఆయన. మధ్యలో ఎక్కడైనా శ్రీ మహావిష్ణువు గురించో శివుడి గురించో అయినా చెప్పేస్తారేమో అని వాడికి అనుమానం. అందుకని అశ్వినీ దేవతల్ని పెట్టాడు అక్కడ తీసుకొచ్చి. బొక్క సంబోధించు ఎక్కువ. కుబేరుడు ఏం చేయాలో తెలుసా? లోపల డబ్బు బాగా పెరగడానికి ధనాగారంలో ఎలా అవతల వాడిని పీడైచేసి ఎక్కడెక్కడ ఏమున్నాయో ఎలా కొట్టుకొచ్చేయాలో, ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉంటుందో నీకు బాగా తెలుసు. ఆ లిస్ట్ అంతా తయారు చేసి అవన్నీ మనకు ఆసుకోశాగారానికి వచ్చేట్టు నువ్వు ఏర్పాటు చేయి. అలాగేనండి బాబాయ్. అందుకని ఆయన అలా పెట్టాడు. తుంబురుండారించు తోంపు గానంబు. తుంబురుడు ఏం చేయాలో తెలుసా? ఎప్పుడూ ఏదో భగవంతుడి గురించి కీర్తనలు చేస్తూ ఉంటాడు. రేపటి నుంచి అలా చేయడానికి వీల్లేదు. తుంబురుడు రేపటి నుంచి వచ్చి నేను హాయిగా నా భార్యతో కలిసి కూర్చుంటాను, కచేరీ చెయ్యాలి. ఆ కచేరీ విని నేను సంతోషిస్తాను. ఆ కచేరీలో శ్రీమన్నారాయణుణ్ణి పరమశివుణ్ణి కీర్తనలు చేస్తాను అంటే కుదరదు. అమ్మవారి మీద కీర్తనలు చేస్తానంటే కుదరదు. దేని మీద కీర్తన చేయాలి? తారకుడి మీదే కీర్తనలు చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు తుంబురుడు ఆ పని చేస్తుండాలి. నాట్యమత్సరపునర్తురసి, అప్సరసలందరూ షిఫ్ట్లు వేసుకుని నా ముందు నాట్యం చేస్తూ ఉండాలి. కాబట్టి వీళ్ళందరూ ఈ పని చేస్తూ ఉండాలి. అనుదినం వినుడు అర్హమవు నట్టు లెండకాయలు. సూర్యుడు నా రోజు పనిని చూడాలి. ఇవాళ తారకాసురుడు బయటికి వెళ్తున్నాడు, చాలా తక్కువ ఎండ కాయాలి. తారకాసురుడికి కొంచెం చలేస్తోంది, కొంచెం గోరువెచ్చగా కాయాలి. తారకాసురుడికి కొంచెం చెమట పట్టింది, సూర్యుడు చల్లబడిపోవాలి. నా కార్యక్రమాన్ని బట్టి, నేను పొందుతున్న తాపాన్ని బట్టి నేను సుఖంగా ఉండేటట్టుగా సూర్యుడు ప్రకాశించాలి వాళ్ళ నుంచి. అంటే ఇప్పుడు ఆయన లోకసాక్షి కాడు, తారక సాక్షి. వాడి వంక చూస్తూ వాడికి చెమట పడితే చల్లబడిపోవాలి, వాడికి కొంచెం చలేస్తున్నట్టుంది ఏంటంటే ఈయన కొంచెం వేడిగా ఉండాలి. ఈ స్థితికి సూర్యుడిని దింపాడు. కాబట్టి సూర్యుడు నన్ను అలా సేవిస్తూ ఉంటాడు. రేరాడునట్టులే కర్జమెరిగి వెన్నెలల చిందు. రేరాడు అంటే రాత్రికి రేడు, రాత్రికి రాజు చంద్రుడు. చంద్రుడు ఏం చేయాలో తెలుసా? కార్యం తెలుసుకోవాలి, నా మనస్సు తెలుసుకోవాలి. నేను మంచి భోగం అనుభవిస్తుంటే పౌర్ణమి చంద్రుడు కనపడాలి. అది అమావాస్యతో నాకేం సంబంధం ఉండదు. నేను ఎవరో ఒక ఇంటితో కలిసి విహారం చేస్తుంటే నేను ఇలా ఆకాశంలోకి చూసేటప్పటికి పున్నమి చంద్రుడు కనపడాలి నాకు. నేను కొంచెం విసుగ్గా ఉండి చికాగ్గా ఏమైనా ఉంటే అసలు నాకు కనపడకూడదు. అప్పుడు అలా చల్లగా ఉంటాను అలాంటి కుదరదు, నా కంటికి కనపడకూడదు, చీకటిగా ఉండాలి. అప్పుడు నాకు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి చంద్రుడు నా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాలి. వాన కురిపించు దైతేయ వరుణ కదరి. అలాగే ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎంతెంత నీరు పడాలో చూసుకుని దాన్ని బట్టి వర్షం పడాలి. వర్షం ఎందుకు పడాలో తెలుసా? పండడానికి కాదు, తాగడానికి నీళ్లుండడం కోసమే. భూమి ఏం చెయ్యాలి? నీళ్లు వానలు పడలేదండి, నేను పండనండి, చీడలు పట్టాయండి అంటే కుదరదు. నువ్వేం చెయ్యాలి? నువ్వు 3 పంటలు పండేవి. ఇలా చల్లేస్తాం విత్తనాలు, వెళ్ళిపోతాం అంతే. నువ్వే పెంచేసుకోవాలి, నువ్వే కంకులు వచ్చేయాలి, అద్భుతమైన పంటలు పండేయాలి. ఇది భూమి యొక్క బాధ్యత. ఎవరెవరు ఏం చెయ్యాలో బాధ్యతలు వేసేసాడు ఆఫీస్ ఆర్డర్ వేసేసి, ఇంద్ర నీకు ప్రధానమైన పని ఒకటి అప్పచెప్తున్నాను, ఏమిటో తెలుసా? నా రాజ్యమునందు ఎవ్వడికి దాహం కలగకూడదు. ఎవరెవరు ఎక్కడ దాహంతో ఉన్నారో వాళ్ళకి అక్కడక్కడ అవసరమైనటువంటి మేఘాలు పట్టుకెడుతూ ఉండడం, వాటర్ పోస్తూ ఉండడం, వస్తూ ఉండడం. అంటే ఇంచుమించుగా మున్సిపల్ వాటర్ ట్యాంక్ డ్రైవర్ ఆ పోస్టుకి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వీళ్ళందరికీ శాసనం చేసి చక్కగా వెళ్ళి సింహాసనం మీద కూర్చుని రాజ్య పరిపాలనం చేస్తున్నాడు. చేస్తుంటే వీళ్ళందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, మహానుభావ, ఇతపూర్వం నీ సుదర్శన చక్రం మమ్మల్ని రక్షించింది, ఇప్పుడు కూడా నీవు మమ్మల్ని రక్షించు. ఈలోగా రానే వచ్చాడు తారకుడు. శ్రీమన్నారాయణుడితో యుద్ధం మొదలెట్టాడు. శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించారు. భక్తుల బాధ తీర్చడానికి నాకు చేత కాదనడు పరమాత్మ, తన ప్రయత్నం తాను చేశాడు. కానీ అది ఆయన కంఠమునందు పుష్పమైపోయి రాజిల్లింది. కారణం ఏమిటి? వాడికి వరం ఉంది అవతల, కాబట్టి ఎవరూ ఏం చేయలేరు. అప్పటికి ఎటువంటి మాయ మాటలు మాట్లాడాలో అటువంటి విష్ణుమాయ ప్రసరింపజేసి శ్రీ మహావిష్ణువు తప్పుకున్నారు అక్కడి నుంచి.
ఇప్పుడు అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇప్పుడు మాకు ఒక గొప్ప ఇబ్బంది వచ్చి పడిందండి, పరమశివుడికి ఒక కొడుకు పుట్టాలి. ఎందుకు పుట్టాలి? ఆ కొడుకు పుడితే ఆ పుట్టినటువంటి కొడుకు ఈ తారకాసురుణ్ణి సంహరిస్తాడు. అప్పటి వరకు మాకు ఈ లోకంలో మనశ్శాంతి లేదు. కాబట్టి ఈశ్వరుడికి కొడుకు పుట్టేటట్టుగా మేము ఎలా ధన్యులమవుతామో మమ్మల్ని అనుగ్రహించండి. ఈ మధ్యలోకి పార్వతీ కళ్యాణం వచ్చిందనుకోండి, చిట్ట చివరికి తీసుకెడతాను దాన్ని, పార్వతీ కళ్యాణాన్ని. కానీ ఇక్కడే మీరు ఒక చిత్రమైన సందర్భాన్ని సమన్వయం చేయవలసి ఉంటుంది. కుమార సంభవం స్కందోత్పత్తి బాగా అర్థం అవడానికి నేపథ్యం మీరు విన్నారు ఇప్పటి వరకు. కుమారుడు ఎందుకు రావాలో, శివుడికి కొడుకు ఎందుకు పుట్టాలో మీకు అర్థమైంది. మనందరికీ ఓ కొడుకు మన ఉద్ధరించడానికి పుట్టినట్టు కాదు. ఇప్పుడు లోకమంతా నిలబడాలంటే శివుడికి కొడుకు కలగాలి. ఇప్పుడు మీరు అవసరాన్ని విన్నారు, నేపథ్యాన్ని. సుబ్రహ్మణ్యుడి రాకలో ఉన్న నేపథ్యాన్ని కూడా మీరు వినాలిగా. సుబ్రహ్మణ్యుడు ఎందుకు రావలసి వచ్చింది అంటే ఇక్కడ ఒక చిత్రమైనటువంటి సంఘటన జరిగింది. పరమాచార్య స్వామి మహానుభావులు దీని గురించి త్రిపురా రహస్యంలో దీని గురించినటువంటి సందర్భం ఉంది అని చెప్పి వారు ప్రస్తావన చేశారు. మహాత్యకాండయందు సనత్కుమారుడు అని సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత అని వాళ్ళు నలుగురు కూడా బ్రహ్మజ్ఞానులు, బ్రహ్మమానస పుత్రులు. పుట్టుక చేతనే వారు ఎప్పుడూ కౌమారమునందు ఉంటారు అని. వారు దిగంబరులై ఉంటారు, అంటే దేహభ్రాంతి లేని వారై ఉంటారు, బ్రహ్మజ్ఞానంతో ఉంటారు. వారు నిస్పృహలై ఉంటారు, అంటే వారికి దేని మీద మమకారం ఉండదు, ఏ కోరిక ఉండదు. ఎందుకు ఉండదంటే అంతా నేనే అయి ఉన్నాను, బ్రహ్మము నేనే అయి ఉన్నాను, అహం బ్రహ్మాస్మి స్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళ కోరిక అన్నది లేనటువంటి స్థితిలో ఉండేటటువంటి సనత్కుమారుడు ఒక రోజున కూర్చుని ఉన్నారు. ఆయన ఏం చేస్తూ ఉంటారో అని మీరు నన్ను అడిగారు అనుకోండి, ఆయన ఏ చేస్తూ ఉండరు. ఎందుకు ఉండరు? అంతా తానై ఉన్నాడు కాబట్టి తనకి విహితమన్నది లేదు. అందుకే బ్రహ్మజ్ఞానికి విధి నిషేధములు ఉండవు. ఇది మీకు చాలా చిత్రంగా ఉంటుంది ఈ మాట. ఎందుకో తెలుసా అండి, ఒకరు భగవాన్ రమణ మహర్షి దగ్గరికి వెళ్ళారు. వెడితే ఏడిచారు. ఏడిస్తే రమణులు అన్నారు, దేనికి ఏడుస్తున్నావు అని అడిగారు. ఏదో వాళ్ళ అదృష్టం బాగుంది, ఆయన ఆ రోజున మాట్లాడారు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అంటే ఆయన అన్నాడు, ఎందుకు ఏడుస్తున్నావంటారేమిటి మహాప్రభో, నేను ఎన్ని పాపాలు చేశానో చెప్తే మీరు హడిగిపోతారు. అన్ని పాపాలు చేశాను, నా వంటి వాణ్ణి కూడా ఈశ్వరుడు ఎలుకుంటాడా అని అడిగాడు. నీకెందుకెంత బెంగ, ఎంత దూదికొండైనా ఒక నిప్పు రవ్వకి కాలిపోతుంది, నువ్వు భగవంతుడి పాదాలు పట్టుకొని ఈ పాపాలు పోతాయి, భయం లేదన్నారు. నాకు ఆ నమ్మకం కలగట్లేదన్నారు. అంటే రమణ మహర్షి అన్నారు, పోనీ నీ పాపాలు పోవడానికి ఏం జరిగితే నమ్ముతావు నీ పాపాలు పోతాయని అన్నారు. నా పాపాలు మీరు పుచ్చేసుకుంటారా అన్నాడు.
ఆయన ఏదో కూర్చున్నారు, ఇలా చూశారు, పార్వతీ పరమేశ్వరులు కనపడ్డారు అని మళ్ళీ ఇలా తిరిగారు. తిరిగితే కొంచెం కోపం వచ్చింది పార్వతీ పరమేశ్వరులు. కోపం రాలేదు, సంతోషించారు. ఇదిరా బ్రహ్మజ్ఞానం అంటే. అబ్బో పార్వతీ పరమేశ్వరులు వచ్చారని చెప్పేసి గబగబా నాలుగు శ్లోకాలు చెప్పేసి వేద మంత్రాలు చెప్పేసి సాష్టాంగ పడిపోయి చేయట్లేదు. ఎందుకని? ఇదేగా నాకు అంతటా కనబడుతున్నది, ఇదే ఇక్కడ కనబడుతోంది. అంటే అంతటా ఆయనకి పార్వతీ పరమేశ్వరులే కనబడతారు, బ్రహ్మమే కనబడుతుంది. కొత్తగా బ్రహ్మం కనబడడం ఏమిటి? అంతటా అదేగా ఆయన చూస్తున్నది. అందుకని ఆయనకి కొత్తతనం ఏం లేదు. కాబట్టి ఆయన అలా చూసి ఇలా పార్వతీ అంటే అబ్బా ఏమి మహా ఎటువంటి స్థితి పార్వతీ చూశావా అన్నారు. అని ఉత్తినే కోపం తెచ్చిపెట్టుకుని, ఏమయ్యా పార్వతీ పరమేశ్వరులం వచ్చి ఇంతసేపు అయింది నిలబడ్డాం, పలకరించమే, ఏ మేము వరం ఇద్దాం అనుకుంటున్నాం, మమ్మల్ని ఏం ప్రార్థన చేసి పుచ్చుకోవా అన్నారు. ఆయన అన్నారు, మిమ్మల్ని ప్రార్థించడం ఏమిటి, నాకు ఎప్పుడూ అంతటా మీరేగా కనపడేది, నాకు బ్రహ్మమే కనపడుతుంటుంది, బ్రహ్మం కాకుండా ఇంకోటి ఉంది ఏమిటి, మీరు నాకు వరం ఏమి ఇస్తారు, ఎందుకు వరం నాకు? వరం అంటే మళ్ళీ కోరిక, నాకు ఉంటేగా కోరిక, అసలు నాకు ఏ కోరిక లేదు కాబట్టి నాకు వరం ఎందుకు, నాకు అక్కర్లేదండి. అంటే పరమేశ్వరుడు ఈయన జ్ఞానాన్ని చూసి పొంగిపోయి అయితే శాపం ఇస్తానన్నాడు. ఆయన అన్నారు, ఇవ్వండి. శాపం ఇస్తే ఎవరు బాధపడతారు? దేహం బాధపడుతుంది, అది నేనేం కాదుగా, లోపల ఉన్న ఆత్మ నేను, ఇవ్వండి అయితే శాపం అన్నాడు. ఆయన పొంగిపోయి, అబ్బా ఏమి జ్ఞానమయ్యా, వరం ఇస్తానంటే పుచ్చుకోవు, శాపం ఇస్తానంటే ఇచ్చుకోమంటావు అన్నారు. అంటే ఆయనకి చికాకు వచ్చింది. హాయిగా మౌనంగా కూర్చోకుండా ఏమిటి అల్లరి అని, ఏమిటి వరం అంటారు కాసేపు, శాపం అంటారు కాసేపు, మీకు నేను ఇస్తాను పుచ్చుకోండి వరం ఏమైనా కావాలంటే అన్నారు. అంటే శంకరుడు చాలా సంతోషించి ఆయన అన్నాడు, ఎంత గొప్ప మాట అన్నావురా నాయనా, నీవు నాకు కుమారుడిగా జన్మించాలి అన్నాడు. ఈయనన్నారు, నీకే కుమారుడిగా జన్మిస్తాను అన్నాడు. పక్కనున్న పార్వతీదేవి ఉలిక్కి పడింది, అంటే నీకే కే ఎంత దీర్ఘం ఇస్తున్నావు, నాకు కొడుకుగా ఉండవా అంది. అమ్మాయి ఏమనుకోకమ్మా, ఎంత జగజ్జననివైనా నీకు కొడుకుగా రావాలంటే నీ కడుపులో అధోముఖంగా పడుకోవాలి, ఒక స్త్రీ యోనిలోంచి బయటికి రావాలి. ఆ గర్భస్థ నరకం నాకొద్దమ్మా, నేను అలా రాను తల్లి, నేను శివ సంబంధంగానే పుడతానంతే. అంటే అమ్మవారంది, ఆయనకి వరం ఇచ్చానంటే ఏంటి, లోకంలో అలా ఉండదు ప్రకృతి పురుషుల యందు. మీకు వరం ఇచ్చానండి, మీకు పుడతాడు కొడుకంటే మగవాడికి కొడుకు ఎలా పుడతాడాయా? పక్కన నేను అమ్మవారిని ఉన్నాను, నాకు ఆయనకి కలిపి కొడుకుగా వస్తావు. రెండో కారణం చెప్పనా, ఆయనకి నాకు కామన్ ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాయి, అంటే ఇద్దరికీ చెందిన ఆస్తులు ఏమిటో తెలుసా? ఒకటి చంద్రరేఖ, ఇద్దరికీ ఉంటుంది. రెండోది మూడో కన్ను, మా ఇద్దరికీ ఉంటుంది. మూడోది మనస్సు, అది మా ఇద్దరికీ ఒకటే అయి ఉంటుంది. ఆది దంపతులం, రెండు మనస్సులు లేవు.
ఆయన అడిగినప్పుడు నువ్వు అమ్మ నీకు కొడుకుగా పుడతానని చెప్పినప్పుడు ఆ మనస్సే నా మనస్సు కూడా కాబట్టి నాకు కూడా కొడుకుగా పుడతానని చెప్పినట్టే. పుట్టనంటే ఎలా కుదురుతుంది, నువ్వు పుట్టి తీరాల్సిందే అన్నాడు. అంటే ఆయన అన్నారు, అమ్మా పార్వతీ పరమేశ్వరులకు కొడుకునవుతానేమో కానీ నీ గర్భవాసం లేకుండా మాత్రం నీకు కొడుకునవుతానమ్మా అన్నారు. ఈ మాట చెప్పి పార్వతీ పరమేశ్వరులు సంతోషించారు, అంతర్ధానం అయిపోయారు. చెప్పిన తరువాత పడుకున్నారు. పడుకుంటే ఆయనకు ఒక కల వచ్చింది. ఆయన బ్రహ్మజ్ఞానం, ఆయనకి కల రావడం ఏమిటండి, కల రాకూడదు ఆయనకి. ఆయనకి కల వచ్చింది. కల్లో ఈయన కత్తి పట్టుకుని రాక్షస సంహారం చేస్తున్నట్టు యుద్ధంలో కల వచ్చింది. ఇదేమిటా నాకు కల రావడం ఏమిటి అని చెప్పి ఆయన గబగబా తండ్రి గారి దగ్గరికి వెళ్ళారు, చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి. నాన్నగారు నాన్నగారు నాకు ఎప్పుడూ కలలు రావు కదా, అలాంటిది రాత్రి నాకు కల వచ్చింది, నేను రాక్షస సంహారం చేస్తున్నట్టు కల వచ్చిందండి, దేవసైన్యాలకి నేను అధిపతినైనట్టు కల వచ్చింది, నాకు ఈ కల ఎందుకు వచ్చింది అన్నారు. బ్రహ్మగారు నవ్వి అన్నారు, ఒరే నువ్వు కిందటి ఈ జన్మలో వేదం నేర్చుకునేటప్పుడు ఆ వేదం చదువుతూ ఈ వేదాలనే కదా రాక్షసులు సముద్రంలో పడేశారు, ఈ వేదాలనే కదా రాక్షసులు ధిక్కరించారు, ఈ వేదాల్లో చెప్పినటువంటి పరమాత్మనే కదా ఇబ్బంది పెట్టి అవతారాలుగా తీసుకొచ్చారు అని రాక్షసుల మీద కోపగించుకుంటూ నాకే అవకాశం ఉంటే కత్తెట్టి తలకాయలు తీసేద్దును అనుకుంటూ ఉండేవాడివి. ఆ వాసన బలం ఉండిపోయింది, ఇవాళ కలొచ్చింది. కాబట్టి ఆ ఒక్క వాసన పోవడానికి నువ్వు దేవసేనానిగా ఒక్కసారి పుట్టవలసిందే. ఇది తెలుసున్న మహానుభావుడు కనుకనే శంకరుడు నిన్న నీ దగ్గర వరం పుచ్చుకున్నాడు రా, లేకపోతే ఎలా ఆయన నిన్ను వరం అడగడం ఏమిటి? కనుక నువ్వు ఆయనకి కుమారుడవై పుట్టబోతున్నావు, పుట్టి దేవసైన్యానికి అధ్యక్షత వహిస్తావు అన్నారు. సరే బానే ఉంది నాన్నగారు అన్నారు. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని బాగా స్ఫురణలో పెట్టుకోండి. ఇప్పుడు ఎన్ని సమస్యలు కొత్త వచ్చాయి. సనత్కుమారుడే వాసనాబలం పోవడానికి పరమశివుడికి కుమారుడుగా పుట్టవలే. పరమశివుడికి కుమారుడుగా పుట్టాలి అంటే పరమేశ్వరుడు సంకల్పం చేస్తే ఆయన యొక్క శరీరంలోంచో తేజస్సులోంచో కుమారుడుగా టక్కని పుట్టచ్చు, నిన్నటి రోజున గణపతి ప్రాదుర్భావంలాగా. కానీ శివవీర్యము స్ఖలనమై ఆ వీర్యము వలన పుట్టిన బిడ్డడికి తప్ప నేను మరణించనని అవతల తారకాసురుడికి వరం ఉంది. శివవీర్యము స్ఖలనమైతే దాన్ని పుచ్చుకోవడానికి క్షేత్రం ఉండాలి. ఆ క్షేత్రము పార్వతీదేవి తప్ప అన్యులు కారు. ఆ క్షేత్రములో వీర్యము ప్రవేశిస్తే ఈయన గర్భవాసము చెయ్యాలి. ఈయన గర్భవాసము చెయ్యనని సనత్కుమారుడు అన్నారు.
కాబట్టి ఇప్పుడు ఎలా కుదురుతుంది ఈ సమన్వయం? పైగా దేవతలందరూ కలిసి శివుణ్ణి ఏమని అడుగుతారు? అయ్యా అయ్యా మాకు మీ వలన ఒక కుమారుడు కావాలంటే, ఆ కుమారుడు పుడితే వాడు వెళ్ళి వాళ్ళని సంహరిస్తాడండి అని అడుగుతాడు. శివుడు ఏమంటాడు అప్పుడు? దేవతలు ఇంతమంది వచ్చి ప్రార్థన చేస్తే తథాస్తు అంటాడు. తథాస్తు అన్న తర్వాత మరి ఇప్పుడు పార్వతీదేవి సంపర్కము లేకుండా కుమారుడు పుట్టడమే సంభవిస్తే దాని అర్థం ఏమిటి? శివవీర్యమును ధరించడానికి వేరొక క్షేత్రం ఏదో ఉండి ఉండాలి. అప్పుడు పార్వతీదేవికి ఆ క్షేత్రము పట్ల కినుక కలుగుతుందా కలగదా? నేను ఆయనకి భార్యని, బిడ్డలు మాత్రం ఆవిడికి పుట్టారు. ఇప్పుడు అది ఆవిడ కోపకారణం అవుతుంది. ఆదిశక్తియే ఆగ్రహిస్తే తారకాసురుడి కోపం కన్నా, తారకాసురుడి తపస్సు కన్నా, తారకాసురుడి వరాల కన్నా ఇంకా పెద్ద ప్రమాదం లోకంలో వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇన్ని ఎలా సమన్వయం అవుతాయి? ఇవన్నీ సమన్వయం అవుతూ ఎక్కడా ఒకదానికొకటి విరోధం లేకుండా అన్ని సమన్వయం అవుతూ సనత్కుమారుడి మాట నిలబడాలి, పార్వతీదేవి కడుపులో నివాసం చేయకూడదు. సనత్కుమారుడి మాట నిలబడాలి, పార్వతీదేవి సంబంధం ఉండాలి. సనత్కుమారుడి మాట నిలబడాలి, శివుడికి కుమారుడు కావాలి. శివుడు అడిగినటువంటి వరం నిజం కావాలి, శివుడికి సనత్కుమారుడు కొడుకు కావాలి. తారకాసురుడి మరణం రావాలి, శివవీర్యం స్ఖలనం కావాలి. శివవీర్యం స్ఖలనం కావాలంటే ఆయన యందు కామ ప్రచోదనం జరపడానికి స్త్రీ రూపం నిలబడాలి. ఆయన ముందలా నిలబడగలిగిన స్త్రీ రూపం పార్వతీదేవి ఒక్కతే. పార్వతీదేవి నిలబడి ఉండగా ఆమె పుత్రుడుగా కాకుండా వీర్యము వేరొక చోట పడిపోయి ఎవరైనా పుచ్చుకుంటే వాడు శపింపబడతారు, లోకమునకు ఉపద్రవం వస్తుంది. ఆ పిల్లవాడు ఎవరి యందు పడతాడు? అప్పుడు వాళ్ళు ఎలా తల్లిగా చెప్పుకుంటారు? జగదంబని కానని నేను తల్లిని చెప్పగలిగిన సమర్థత ఎవరికి ఉంటుంది? అప్పుడు లోకమునకు కొత్త ఉపద్రవాలు వస్తాయి. ఇన్ని సమన్వయం ఎలా జరుగుతాయి? ఎలా జరిగితే ఆ పిల్లాడు పుడతాడు? ఇప్పుడు ఆ పిల్లాడు పుట్టడానికి తారకాసురుడు అడగడం కాదు, ఇవే సమస్యలు కొత్త పుట్టుకొచ్చాయి. ఇన్ని సమస్యలకి సమాధానంగా అటువంటి పిల్లవాడు అసలు పుడతాడా? తలలు పట్టుకున్నారు లోకమంతా. ఇన్ని మెలికలు పడిపోయింది ఏమిట్రా? ఇన్ని మెలికలు దాటో పిల్లాడు కింద పడితే వాడు చంపుతాడా తారకాసురుణ్ణి? ఇప్పుడు పెద్ద సమస్య ఏంటి? ఈయన్ని చంపడానికి శివుడికి కొడుకు పుట్టడం కాదు. అసలు ముందు ప్రయత్నం ఏం చెయ్యాలంటే, అసలు శివుడు కామమోహితుడై పార్వతీదేవి వంక చూసేటటువంటి ప్రయత్నంలో బాణం కాముడితో వేయించాలి. ఆదిలోనే హంసబాధ ఆయనే గడిపాడు. ఇప్పుడు ఇంకా జటిలమైపోయింది సమస్య. ఎలా? అసలు పెళ్ళి అయితే కదా కొడుకంటూ పుట్టడం.
ఇది పెద్ద సమస్య అయి కూర్చుని రేపటి రోజు కదండి షష్ఠి, షష్ఠి నాడు పుట్టాలి కుమారస్వామి. రేపు సాయంకాలం వరకు ఈ ఉత్కంఠ. ఇన్ని సమస్యల సమాధానంగా షష్ఠి తిథి నాడు ప్రదోష వేళలో సుబ్రహ్మణ్య ఆవిర్భావాన్ని మనం వింటాం. కనుక రేపటి రోజున ఇన్ని సమన్వయం అవుతూ కుమారస్వామి ఎలా ఆవిర్భవించారో మీకు చూపిస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపటి రోజున దంపతులుగా మేము కావిడి పట్టుకోగలము, మేము వృద్ధులైపోయిన కారణం చేత కావిడి పట్టుకోలేము అన్నవాళ్ళు కాకుండా మేము కావిడి పట్టుకోగలము అన్న వాళ్ళు అందరూ కూడా, అంటే భార్యాభర్త కూడా రాయక్కర్లేదు, దంపతులై ఉండాలి. భర్త వారు ఆయన పేరు ఆవిడ పేరు గోత్రము రాసి ఇంటి పేరుతో సహా చిన్న కాగితం ముక్క పట్టుకొచ్చి 4 మడతలు పెట్టి ఇక్కడ ఒక పెద్ద హుండీ పెడతారు. అందులో పడేస్తే రేపు సాయంకాలం ఒక చిత్రమైన విషయం జరుగుతుంది. టిక్కెట్టు కొనుక్కుని మామూలుగా సేవ చేస్తున్న వాళ్ళు 200 మంది అయితే ఆ సేవ దూరం నుంచి చూడవలసినటువంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. వీళ్ళందరి తరపున ఒక ప్రతినిధిని సుబ్రహ్మణ్యుడు ఎవరిని ఎంచుకోబోతున్నాడో అందులోంచి లాటరీ తీసి పేరు తీస్తాం. ఎవరి పేరు వస్తుందో వాళ్ళ దగ్గర నయా పైసా పుచ్చుకోకుండా వాళ్ళు కూడా కావిడి పుచ్చుకుని వాళ్ళు కూడా ఊరేగింపులో వచ్చి వల్లీ కళ్యాణం వరకు వాళ్ళు కూడా పాల్గొని మీ అందరి తరపున వాళ్ళు కూర్చున్నట్టు. ఎవరిని రేపు సుబ్రహ్మణ్యుడు అనుగ్రహించబోతున్నాడో చూడ్డానికి అందరూ పేర్లు రాసి అందులో వేయండి. ఒక పేరు రేపు సాయంకాలం ప్రసంగం అయిపోయిన తర్వాత తీసి వారిని వేదిక దగ్గరికి తీసుకొచ్చి ఒకసారి చూపిస్తాం.